Bigg Boss winner Pallavi Prashanth పై కేసు నమోదు. సో మీరు చూసుకున్నట్లయితే బిగ్ బాస్ విన్నర్ అయినటువంటి పల్లవి ప్రశాంత్ పై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇన్స్పెక్టర్ రవీంద్ర ప్రసాద్ తెలిపిన వివరాల ప్రకారం బిగ్ బాస్ ఫైనల్స్ నేపథ్యంలో ఆదివారం రాత్రి అన్నపూర్ణ స్టూడియోస్ వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది.
రాత్రి బిగ్ బాస్ కేసు పెట్టారు.
అన్నపూర్ణ స్టూడియోస్ వద్ద చేరుకున్న పల్లవి ప్రశాంత్, అమర్దీప్ అభిమానుల మధ్య వాగ్వాదం జరిగింది. టైటిల్ విజేతగా నిలిచిన ప్రశాంత్ రాత్రి పన్నెండు గంటల సమయంలో స్టూడియోస్ నుంచి బయటకు రాగా అభిమానులు ఘన స్వాగతం పలికారు.
కేసు అంట పల్లవి ప్రశాంత్.
అయితే అదే సమయంలో రన్నరప్గా నిలిచిన అమర్దీప్ సైతం బయటకు రావడంతో ఇరువురు అభిమానుల మధ్య వివాదం జరిగింది.
రాత్రి ఆడు బిగ్ బాస్ గెలిచాడే, ఆడి మీద కేసు పెట్టారంటే.
కొందరు రెచ్చిపోయి అమర్దీప్ కారుపై రాళ్లు విసిరేందుకు యత్నించారు. మరో పోటీదారు అశ్విని కారు అద్దాలను కూడా పగలగొట్టారు. దాదాపు ఐదుకు పైగా ఆర్టీసీ బస్సులు అద్దాలను ధ్వంసం చేశారు. అందో బందోబస్తుకు వచ్చిన పంజాగుట్ట ఏసీపీ మోహన్ కుమార్ కారు అద్దంతో పాటు నిధులు విధులు నిర్వర్తిస్తున్న నిర్వర్తించడానికి వచ్చిన బెటాలియన్ బస్సు అద్దాన్ని కూడా పగలగొట్టారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు అభిమానులను అక్కడి నుంచి పంపించి వేశారు. అనంతరం ఈ ఘటనపై రెండు వేర్వేరు కేసులకు జూబ్లీహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు.
అవును, ఈ పాట హైదరాబాద్ వయసు.
పోలీసుల హెచ్చరికలను పట్టించుకోకుండా ర్యాలీని నిర్వహించినందుకు కారణమైన పల్లవి ప్రశాంత్పై కేసు అయితే నమోదు చేశారన్నమాట. సో ఈ విధంగా బిగ్ బాస్ గెలిచిన అమర్ పల్లవి ప్రశాంత్పై కేసు అయితే పోలీస్ కేసు అయితే నమోదైంది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.